ఫ్రెండ్స్, మన గుంటూరు మిర్చి యార్డ్లో భారీ వర్షం, కుండపోత వర్షం మామూలుగా పడట్లేదండి. బేరాల టైం అయిపోయింది, స్టార్ట్ అయింది వర్షం అయితే. చూడండి అసలు ఏమి పడుతుందో, అసలు మామూలు లేదు. ఇట్లా పడితే ఆల్రెడీ అరగంట నుంచి పడుతుంది, ఇప్పటికే తొమ్మిది అయింది టైము, ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అయింది వర్షం, పెద్ద వర్షం. ఇలాగ పడతా ఉంటే ఇంకొక గంట సేపు మొత్తం ఏడ ఏడ మునిగిపోతాయి. ఏంటంటే చిన్న చిన్న కాలువలన్నీ కూడా. ఏందండి వర్షం అసలు చూడండి, వీళ్ళు సరుకు కొన్నారు, కాట వేయడానికి వచ్చారు, వర్షం పడుతుంది ఏం చేయక అర్థమా కూర్చున్నారు. ఓ పక్క బస్తాలు తడిసిపోతాం, వాళ్ళు పట్టలు కప్పుకుంటున్నారు. ఓ పక్క చూడండి వానర్లు, టైం అయిపోయింది, టిఫిన్కి ఇంటికి వెళ్ళాలని చూస్తున్నారు. ఈ వర్షం వల్ల ఏం చేయాలి అర్థమాక అంతే కూర్చున్నారు అరగంట నుంచి కూడా. ఏందండి పరిస్థితి చూడండి, బస్తాలు కప్పుకుంటున్నారు తడిసిపోతున్నాయని చెప్పి. మార్కెట్లో మామూలు లేదు గుంటూరులో మాత్రం. మరి మీ ఏరియాలో ఎట్లుందో కానీ గుంటూరులో బీభత్సమైన వర్షం, కుండపోత వర్షం చూడండి ఎట్లా పడుతుందండి. మరీ ఎక్కువగా సౌండ్ చూడు, రేకులు సౌండ్ ఎట్లా వస్తుందో పైనుంచండి. ఏ బత్సం ఇవాళ డేటు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం అండి. వర్షం బీభత్సమైన వర్షం మార్కెట్లో ఇలా ఉంది. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.